ప్రొద్దుటూరు అనే ఊరిలో చంటి అనే ఒక అబ్బాయి ఉండేవాడు. అతనికి ఆడుకోవడం అంటే చాలా ఇష్టం. రాత్రి పగలు తేడా లేకుండా ఎప్పుడూ ఆడుకుంటూనే ఉండేవాడు. అమ్మ ప్రతిరోజు చంటి స్నానం చెయ్యి బాబూ అని చెప్పేది. కానీ చంటి మాత్రం వినకుండా బయటికి వెళ్ళి తన స్నేహితులతో ఆడుకుంటూనే ఉండేవాడు. చంటికి రాజు అనే అత్యంత సన్నిహిత స్నేహితుడు ఉండేవాడు. ఇద్దరూ చేతులు పట్టుకుని పరుగులు తీసుకుంటూ ఆటలాడుతూ రోజంతా గడిపేవారు. అలా కొన్ని రోజులు స్నానం చెయ్యకుండానే చంటి గడిపేశాడు. వాళ్ళ అమ్మ ఎన్నిసార్లు స్నానం చెయ్యమని చెప్పినా మాట మాత్రం అస్సలు వినలేదు. దానితో అతని చుట్టూ ఉన్న స్నేహితులు అతని దగ్గరకు రావడం తగ్గించారు. చంటి దగ్గరికి వెళ్తే దుర్వాసన వస్తుంది అని అనుకుంటూ అతనిని ఆటలోంచి దూరం పెట్టారు. అయినా చంటి ఎవరినీ పట్టించుకోకుండా ఒంటరిగా ఆడుకోవడం మొదలుపెట్టాడు. ఒకరోజు చంటికి తన స్నేహితుడైన రాజు పుట్టినరోజు ఉందని తెలిసింది. రాజు ఒక పెద్ద కేక్ని గ్రౌండ్లోకి తీసుకువచ్చి అందరికీ పంచడం మొదలుపెట్టాడు. కానీ చంటిని చూసి కేక్ ఇవ్వకుండా పక్కన ఉన్న మరో స్నేహితుడికి ఇచ్చాడు. దాంతో చంటికి చాలా కోపం వచ్చింది. మనసులో చాలా బాధతో, రాజు నాకెందుకు కేక్ ఇవ్వలేదు అని అడిగాడు. అప్పుడు రాజు, చంటి నువ్వు చాలా మురికిగా ఉన్నావు, నీ దగ్గరికి వస్తే చాలా దుర్వాసన వస్తుంది, అందుకే నీకు ఇవ్వలేదు అని అన్నాడు. ఇది విన్న చంటి తన స్నేహితుడు అలా అనడంతో చాలా బాధపడ్డాడు. ఇంటికి వెళ్ళి వెంటనే స్నానం చేశాడు. స్నానం చేసి తల్లి దగ్గరికి వెళ్ళి గట్టిగా కౌగిలించుకున్నాడు. తల్లి శుభ్రంగా ఉన్న చంటిని చూసి సంతోషంగా ముద్దు పెట్టుకుంది. అప్పుడే చంటి స్నేహితుడు రాజు ఇంటికి వచ్చి చంటికి చాక్లెట్ ఇచ్చి, ఇప్పుడు నువ్వు చాలా బావున్నావు, మనం రేపటి నుంచి ఆడుకుందాం అని అన్నాడు. ఆ రోజు నుంచి చంటి ప్రతిరోజు స్నానం చేసి శుభ్రంగా తయారై స్నేహితులతో ఆడుకోవడం మొదలుపెట్టాడు. అలా చంటి స్నానం చేయడం యొక్క ప్రాముఖ్యతను నేర్చుకున్నాడు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ మోరల్ స్టోరీస్ కోసం ఇప్పుడే Kids Dais Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని కొత్త కథలను మిస్ అవ్వకుండా చూడండి.